ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త. ప్రతి మహిళకి కూడా మనకైతే కూటమి ప్రభుత్వం 1500 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా. అయితే 1500 రూపాయలు అనేది రద్దు. 18,000 రూపాయలు అనేది ఒకేసారి మీ బ్యాంక్ ఖాతాలో అయితే పడుతున్నాయి. దీని గురించి అయితే మనకు నియామకాలు అయితే జారీ చేశారు. ఈ వీడియోలో 18,000 ఎప్పటి నుంచి మన బ్యాంక్ ఖాతాలోకి పడతాయి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి అర్హతలు ఏమేమి ఉండాలి, ఎవరెవరికి ఇస్తారు, అందరి మహిళలకు కూడా ఇస్తారా లేదా కొంతమందికే ఇస్తారా, అసలు ఎవరికి ఇవ్వరు ఎవరికి ఇస్తారు అనే పూర్తి వివరాలు, అలానే ఏ రోజున ఈ డబ్బులు పడతాయనే దాని గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తెలిపింది. మనకు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఎన్నికలకు ముందు కూడా మహిళలందరికీ కూడా ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు వాళ్ళ ఖాతాలోకి ప్రతి నెల కూడా వాళ్లకు ఖర్చులు అని చెప్పేసి 1500 రూపాయలు ఇస్తామని ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ దీన్ని అయితే మార్చడం జరిగింది. ప్రతి మహిళకి అని చెప్పారు, కానీ ప్రతి మహిళకి కాదు. కేవలం ఎవరైతే పెళ్ళయి ఉంటారో పెళ్ళైన 18 సంవత్సరాల నుండి ఉండాలి, ఎందుకంటే నిండు ఉండాలన్నమాట. కొంతమందికి 17 సంవత్సరాలకు కూడా పెళ్లి చేసుకుంటారు, కొంతమంది 18 సంవత్సరాలకే పెళ్లి చేసుకుని ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా 18 సంవత్సరాలు అనేది నిండిపోయి 19వ సంవత్సరంలో అడిగిపెట్టి ఉండాలి. అలానే 60 సంవత్సరాలు నిండి కూడా ఉండకూడదు, 59 సంవత్సరాలు మాత్రమే ఉండాలి. వీళ్ళకు మాత్రమే ఇస్తామని ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ మేనిఫెస్టోలో మాత్రం మహిళలందరికీ ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్పారు. కానీ ఇప్పుడు మనకు పెళ్ళైన వాళ్ళకు కేవలం పెళ్ళైన మహిళలకు మాత్రమే ఇస్తారు. అది కూడా పెళ్ళైన అందరికీ కాదు, పెళ్ళైన తర్వాత కూడా 18 సంవత్సరాలు నిండు ఉండాలి, 60 సంవత్సరాలు లోపు ఉండాలి. మనకు గత ప్రభుత్వంలో అంటే మనకు 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న వాళ్లకు 18,000 ఏ విధంగా ఇచ్చారో ఇప్పుడు కూడా మనకు బడ్జెట్ అనేది ఎక్కువగా ఉంటుంది. 19 సంవత్సరాల నుంచి 60 అంటే 59 సంవత్సరాల లోపు వాళ్ళకు కాబట్టి అందుకని చెప్పేసి బడ్జెట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే మనకు ప్రభుత్వం ప్రతి నెల కూడా ఉప్పులు పప్పుల కోసం, మహిళల ఖర్చుల కోసం ఉంటాయని చెప్పేసి 1500 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా. అయితే దీనికి ప్రతి నెల కూడా బడ్జెట్ అనేది ఎక్కువ అవుతుంది. అందులో మనకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది మహిళలు కూడా ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. ఏదేమైనా ప్రతి నెల 1500 కాకుండా సంవత్సరానికి ఒకేసారి 18,000 రూపాయలు అనేది మీ ఖాతాలో అయితే పడిపోయేలా చేద్దామని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఆల్రెడీ దీనికి సంబంధించి 3-4 నెలల నుంచి డిస్కషన్ అయితే జరుగుతుంది. ఆ డిస్కషన్ అయితే ఇప్పుడు క్లారిటీ అయితే అయిపోయింది. జనవరి నెలలో సంక్రాంతి కానుకగా అంటే సంక్రాంతి సరుకులతో పాటుగా సరుకులు వచ్చిన రోజైనా లేదా రెండో రోజైనా సరే ప్రతి మహిళకు 18,000 రూపాయలు ఇస్తామని చెప్తుంది. అయితే అంతా కూడా ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఏంటి అర్హతలు ఏంటి, మీ అప్లికేషన్ తీసుకొని మీ డేటా అంతా కూడా తీసుకొని మీ బయోడేటా అంతా చూసి వీళ్ళకి ఎంత పొలం ఉంది, ఎన్ని కార్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా చూసైతే వీళ్ళు తెల్ల రేషన్ కార్డు వాళ్ళ లేదా పింక్ రేషన్ కార్డు వల్ల లేకపోతే పేదవాళ్ళ లేకుంటే డబ్బులు అలా ఇవంతా కూడా మీకు బయోడేటా అంతా కూడా చూసి మీరు అర్హులైతేనే ఇస్తారు. అంత తేలిగ్గా అయితే ప్రతి మహిళకు కూడా ఇచ్చేయటం అయితే జరగదు. ఒక రేషన్ కార్డులో ఎంతమందికి ఇస్తారని చూసుకున్నట్లయితే ఒక్క రేషన్ కార్డులో 2 ఫ్యామిలీలు కూడా ఉంటాయి, అత్త కోడలు ఇద్దరు కూడా ఉంటారు. అలాంటప్పుడు కోడలికి ఇస్తారా లేదా అని చూసుకున్నట్లయితే ఇద్దరికి కూడా ఇస్తారు. ప్రతి మహిళకు కూడా ఇస్తారు. రేషన్ కార్డుతో అయితే దీనికి సంబంధం లేదు, ప్రతి మహిళకు కూడా ఇస్తారు. ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళైతే ఉండాలి, 18 సంవత్సరాల నుండి పెళ్ళై ఉండాలి. ముఖ్యంగా ఈ 3 కారణాలు అయితే అంటే అర్హతలు అయితే ఉండాలి. అలానే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళే ఉండాలి. ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళే ఉండటం కాకుండా ఎక్కడెక్కడో ఉంటే మాత్రం వాళ్ళకి వచ్చే అవకాశం లేదన్నమాట. ఆంధ్రప్రదేశ్లో కాపురం ఉండాలి, ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళై ఉండాలి, వీళ్ళు మాత్రమే అర్హులు. అయితే దీనికి అప్లికేషన్ అనేది మనకు కేవలం 5 డేస్లో మాత్రమే ఉంది. కేవలం జన్మభూమి కార్యక్రమం రోజున అప్లికేషన్ అనేది తీసుకుంటారు. అయితే ఈ అప్లికేషన్కు సంబంధించి మీరు ఎవరిని ఎక్కడికి వెళ్ళాలి, ఏమేమి ఇవ్వాల్సిన అవసరం లేదు. అసలు జన్మభూమి కార్యక్రమం రోజున మహిళలందరినీ కూడా పిలిచి ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తారు. ఆ మీటింగ్లో అప్లికేషన్ అనేది తీసుకుంటారు. ఆ మీటింగ్లో చేసి మీ ration card, Aadhaar card, caste certificate, income certificate, మీ బ్యాంక్ బుక్, ఈ 5 కూడా జిరాక్స్లు మీ దగ్గర కంపల్సరీగా ఉండాలి. కంపల్సరీగా ఉంటేనే మీకు బయోడేటా కొట్టంలోనే అక్కడ నెట్లో అంతా కూడా వస్తుంది. మీ పేరు, మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి, మీకు ఎంత ఆస్తి ఉంది, ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఎన్ని కార్స్, బండ్లు అలా ఏమున్నాయి అనేది అంతా కూడా చూసుకొని ఈ 18,000 అనేది వేస్తారు. అంతా ఎంక్వైరీ ఏమీ చేయకుండా టకటకమని వేసుకుంటూ పోరన్నమాట. అయితే దీనికి అర్హులు ఎవరు అని చూసుకున్నట్లయితే SC, ST, BC, OC, minority కులాలు పేదలు ఉంటారు కూడా, అంటే పేదవాళ్ళు మాత్రమే. ఓసీలో కూడా చాలామంది డబ్బున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కాదు. ఎవరైతే కాస్త పేదగా ఉంటారు కదా వాళ్ళకి మాత్రమే అన్నమాట. కొంచెం తక్కువగా పేదవాళ్ళుగా ఉంటారు కదా వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే ఇస్తారు. అయితే చాలామందికి ఉద్యోగాలు అయితే ఉంటాయి. మీ రేషన్ కార్డులో ఒక్కరికైనా ఉద్యోగం ఉన్నా సరే ఈ డబ్బులు అయితే రావు. మీ రేషన్ కార్డులో ఒక్కరికి ఉద్యోగం ఉన్నా రాదు. మీ రేషన్ కార్డులో 4 చక్రాల వాహనం ఒక్కళ్ళ పేరు మీద ఉన్నా రాదు. అలానే మీ రేషన్ కార్డులో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా కానీ సరే వాళ్ళకు కూడా రాదనమాట. కొంతమంది బాగా డబ్బు సంపాదించేసి వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉంటారు. అలా ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు కూడా రాదు. వీళ్ళందరినీ కూడా చూసుకుని ఈ డబ్బులు అనేది మన ఖాతాల్లోకి అయితే వేస్తారు, కానీ డైరెక్ట్గా ఎవరికి కూడా వేయరు. ఇవన్నీ కూడా మీరు చూసుకోండి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళైతే కారు ఉన్న వాళ్ళైనా, ఉద్యోగం చేసే వాళ్ళైనా, ముఖ్యంగా ఉద్యోగం ఉండి వాళ్ళ హస్బెండ్ చనిపోయిన తర్వాత కొంతమంది పెన్షన్ అనేది వస్తూ ఉంటుంది. ఈ పెన్షన్ ఇచ్చే వాళ్ళకు కూడా రాదు. అంటే 4,000 10,000 కాదండి, 20,000 30,000 అనేది గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ పెన్షన్ తీసుకుంటారు కదా, వాళ్ళకు కూడా రాదు అని ప్రభుత్వం అయితే చెప్పేసింది అన్నమాట. ఇదన్నమాట. అయితే మీ దగ్గర బ్యాంక్ బుక్ లేకపోతే చేయించుకొని పెట్టుకోండి. అలాగే రేషన్ కార్డు లేకపోతే పర్వాలేదు, ఇన్కము అలానే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్నా సరే దానికి మనకు ప్రభుత్వం అయితే తీసుకుంటుంది. ఎందుకంటే రేషన్ కార్డులు ఇంకా కూడా అప్లికేషన్ అనేది మనకైతే ఇవ్వలేదు. త్వరలోనే రేషన్ కార్డు అప్లై చేసుకోవచ్చు, తర్వాత మళ్ళీ మీ దగ్గర తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లోపల మాత్రం ఇన్కము, క్యాస్ట్, ఆధారు, అలాగే బ్యాంక్ బుక్ ఇవన్నీ మాత్రం ఖచ్చితంగా రెడీ చేసి పెట్టుకోండి. రేషన్ కార్డులో అత్త కోడళ్ళకు అమ్మ కూతుర్లు ఉంటారు కదా, అదేం ప్రాబ్లం లేదు. కానీ మీకు పెళ్ళయి ఉండాలి చాలు, ఖచ్చితంగా మీకు ఇస్తారనమాట. కొంతమందికి మ్యారేజ్ అయ్యి ఉండదు, అమ్మ కూతుర్లు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మ్యారేజ్ అవ్వకపోతే మాత్రం ఇవ్వరండి. కొంతమంది మ్యారేజ్ అయిపోయి కూడా వాళ్ళ అమ్మల రేషన్ కార్డులో ఉంటారు, అట్లాంటి వాళ్ళకైతే ఇస్తారు. కానీ మ్యారేజ్ కాకుండా మాత్రం ఇవ్వరు. ఇదన్నమాట మనకు 18,000 గురించి తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.